Hi masters, అందరికీ divine morning. Welcome to JPS wisdom. Friends, ఈరోజు నుంచి మనము ఒక అద్భుతమైన జ్ఞానాన్ని అందుకోబోతున్నాం. ప్రజెంట్ భూమి మీద ఎన్నో అద్భుతమైన సంఘటనలు జరుగుతున్నాయి. భౌతికమైన కళ్ళతో దర్శించలేనటువంటి ఎన్నో విషయాలు ఈ భూమి మీద కానీ ఈ సృష్టిలో కానీ జరుగుతున్నాయి. అయితే పత్రి సార్ ఏం చెప్పారంటే, ప్రతి ఒక్కరూ కూడా ఈ అద్భుతమైన సమయాన్ని ఉపయోగించుకొని తమ ధ్యాన సాధన ద్వారా, ఆత్మజ్ఞానం ద్వారా ప్రతి ఒక్కరూ కూడా తమ తోడైని యాక్టివేట్ చేసుకోండి. సూక్ష్మ శరీరం ద్వారా ఎన్నో విషయాలను, అద్భుతమైన విషయాలను తెలుసుకోండి అని చెప్తున్నారు. అయితే చాలామంది కూడా ఇంకా అంత స్థితికి చేరుకోవడం లేదు. కాబట్టి ఎవరైతే ఇంతకుముందు మనకంటే ముందు సీనియర్స్ ఎవరైతే తమ తాడై ద్వారా కావచ్చు, సూక్ష్మ శరీర యానాల ద్వారా కావచ్చు, లేదా డైరెక్ట్గా భౌతికమైన దేహాలతోనే వారి ఆయా ప్రదేశాలను దర్శించి కావచ్చు, మనకి ఎన్నో విషయాలను బుక్స్ రూపంలో అందించడం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా ఎంతో జ్ఞానం ఉంది బుక్స్ రూపంలో, గ్రంథాల రూపంలో. అయితే పత్రి సార్ ఏం చేశారంటే, అన్ని లాంగ్వేజెస్లో ఉన్నటువంటి అద్భుతమైన జ్ఞానాన్ని మనకి తెలుగులోకి కొన్ని ట్రాన్స్లేషన్ చేయించడం జరిగింది. తెలుగులోనే కాకుండా ఇంకా మన మాస్టర్స్ ప్రతి ఒక్క లాంగ్వేజెస్లో కూడా ఈ జ్ఞానాన్ని ట్రాన్స్లేషన్ చేస్తున్నారు. అటువంటి వాటిలో ఒక అద్భుతమైన గ్రంథం ఏదైతే ఈ సృష్టి గురించి కావచ్చు, మన భూమి గురించి కావచ్చు, ఈ భూమి మీద ఉన్నటువంటి ఇన్ని జాతులు, కులాలు, మతాలు, ఇన్ని ఇజాలు ఏదైతే హిందూయిజం, సూఫీయిజం, కమ్యూనిజం, అలాగే జుడాయిజం, ఇంకా తావోయిజం, జైనిజం, బుద్ధిజం, ఇవన్నీ కూడా ఎలా వచ్చాయి, అలాగే ఇన్ని రకాల మనుషులు ఎందుకు భూమి మీద ఉన్నారు, ఇన్ని దేశాలు, కులాలు, మతాలు, అలాగే భూమి మీదకి మానవులు ఎలా వచ్చారు, ఇంకా ఎన్నో అద్భుతమైన విషయాలు మీ అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో నేను మన ఛానల్లో ఈ బుక్ గురించి చెప్పాలనుకుంటున్నాను మాస్టర్స్. ఇది బుక్ కాదు, ఎందుకంటే ఇది వాస్తవం. మిషెల్ డిమాకే అనేటువంటి ఒక ఫ్రెంచ్ ఒక శాస్త్రవేత్త కాదు, ఆయన కూడా ఒక గ్రేట్ మాస్టర్, ఒక వృద్ధాత్మ అని చెప్పుకోవచ్చు. ఆయన స్వయంగా ఆ గ్రహాన్ని దర్శించి అక్కడ జరిగినటువంటి విషయాలను ఆయన ఈ బుక్ రూపంలో మనకి అందించడం జరిగింది. అదే Thayuba graha yatra. ఈ తయూబా గ్రహం అనేది ఒక ఉన్నత వర్గానికి చెందినటువంటి గ్రహం. అంటే మనకి మొత్తం 9 కేటగిరీస్ ఉంటాయి మాస్టర్స్, 9 కేటగిరీస్ ఉంటాయి. అందులో భూమి ఫస్ట్ కేటగిరీ అనుకుంటే ఈ తయూబా గ్రహం అనేది 9th కేటగిరీకి సంబంధించింది, అంటే చివరి కేటగిరీకి సంబంధించింది ఈ సృష్టిలో. అటువంటి అద్భుతమైన గ్రహానికి ఆయన భౌతిక దేహంతోనే వెళ్ళి అక్కడ దర్శించి మనకి ఎంతో అద్భుతమైన జ్ఞానాన్ని అక్కడ తావు అనబడేటువంటి ఒక గ్రేట్ మాస్టర్ ద్వారా తెలుసుకుని మనకి ఈ బుక్ ద్వారా అందించడం జరిగింది. అయితే ఈ బుక్ గురించి నా ఎక్స్పీరియన్స్ ఏంటంటే, నేను 22లో మెడిటేషన్కి వచ్చిన 1 year తర్వాత ఈ బుక్ గురించి నేను వినడం జరిగింది. అది కూడా మన PSSMలో గ్రాండ్ మాస్టర్స్ చెప్పినప్పుడు పత్రిసారు ప్రత్యేకంగా చెప్పారంట, ప్రతి ఒక్కరు ఈ బుక్కును చదవండి అని, ఇందులో ఉన్న జ్ఞానాన్ని తీసుకోండి అని. అప్పుడు నేను, నా దగ్గర బుక్స్ లేవు కాబట్టి నేను ఆడియో బుక్ వినడం జరిగింది. అప్పుడు నేనున్న స్థితికి చాలా అద్భుతంగా అనిపించింది. అయితే ఇటీవల కాలంలో నేను మళ్ళీ ఒకసారి ఈ యొక్క బుక్కును నేను విన్నప్పుడు ఇది నాకు ఇంకొక కొత్త కోణంలో అర్థమవడం జరిగింది. ప్రతి విషయం కూడా చాలా అద్భుతంగా అనిపించింది ఇప్పుడు ఉన్న స్థితికి. అప్పుడు నేనేం చేశానంటే, నేను బుక్కు ఈ మధ్య ఒక 10 days క్రితం నేను తెప్పించుకోవడం జరిగింది. తెప్పించుకొని నేను చదువుతుంటే ఇందులో నాకు ఇంకా ఎన్నో, అంటే ఈ బుక్కులో ఉన్న పదాలే కాకుండా దాని వెనక ఉన్నటువంటి మర్మాలు కావచ్చు, రహస్యాలు కావచ్చు, ఇంకా ఎన్నో కొత్త కొత్త విషయాలు నాకు లోపల నుంచి అర్థం అవడం జరిగేది. అంటే నా పూర్ణాత్మ ద్వారా నాకు అందించడం జరిగేది. అప్పుడు నేను ఇటువంటి అద్భుతమైన గ్రంథాన్ని మన ఛానల్లో కూడా పెట్టడం ద్వారా, నాకు అర్థమైన విధంగా చెప్పడం ద్వారా ఇంకా ఎంతోమందికి ఈ జ్ఞానం అందుతుంది అనే ఉద్దేశంతో నేను ఈ గ్రంథాన్ని మన ఛానల్లో పెట్టాలనుకుంటున్నాను మాస్టర్స్. చాలా అద్భుతమైన విషయాలు ఇందులో ఉన్నాయి. మనము కేవలం ఇందులో ఉన్న పదాలని, వాక్యాలని కాకుండా దీని వెనక ఉన్నటువంటి గూఢార్థాలను, మర్మాలను కూడా తెలుసుకోగలిగితే ఇంకా అద్భుతమైన జ్ఞానం మనకి అందడం జరుగుతుంది. ఈ 10 days నుంచి కూడా నేను ఈ బుక్కును చదువుతున్నా కూడా నాకు ఇంకా కొత్త కొత్తగా ఇంకా అర్థమవుతూనే ఉందన్నమాట. అంత అద్భుతంగా ఉంది.
అందుకే మన ఛానల్ అందరికీ ఈ బుక్స్ అవైలబుల్ ఉండవు. ఉన్నా కూడా వాటిలో ఉన్నటువంటి ఆ యొక్క మర్మాలను, గూఢార్థాలను తెలుసుకోలేకపోవచ్చు. అంటే ఎవరి స్థితికి తగినట్టు వాళ్ళకి ఈ బుక్ అనేది అర్థమవుతుంది మాస్టర్స్. ఎందుకంటే మన ఆత్మస్థితి ప్రతి ఒక్కరూ ఒక్కొక్క కేటగిరీలో ఉంటారు. ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ అట్లా. ఎలా అంటే మనము ఇప్పుడు ఒక స్కూల్లో జాయిన్ అయినప్పుడు కిండర్ గార్డెన్లో జాయిన్ అవుతాము, అలాగే ప్లే క్లాస్ అని, ఫస్ట్ క్లాస్ అని, అంటే ఎలిమెంటరీ స్కూలు, హై స్కూలు, తర్వాత junior college, degree college, PG college, PhD, ఇట్లా మనకి ఎలా కేటగిరీస్ ఉంటాయో అలాగే భూమి అనేది ఒక కిండర్ గార్డెన్ స్కూల్ అయితే దీని తర్వాత ఎన్నో గ్రహాలు ఈ కేటగిరీస్లో ఉంటాయి. అటువంటి కేటగిరీస్ నుంచి చివరి స్థితికి వచ్చినటువంటి ఒక అద్భుతమైన గ్రహాలలో ఈ థయూబా గ్రహం అనేది 9th కేటగిరీకి చెందినట్టు, అంటే హయ్యెస్ట్ ఫ్రీక్వెన్సీకి చెందినటువంటి గ్రహం. ఇంత అద్భుతమైన జ్ఞానాన్ని మనం అందుకోవాలంటే మన ఆత్మస్థితి కూడా ఆ యొక్క ఫ్రీక్వెన్సీకి చేరుకుని కానీ మనం వినగలిగితే, అంటే ఈ బుక్కుని లాజికల్ మైండ్తో కాకుండా హార్ట్తో, అంటే హృదయంతో, హృదయం అంటే మన సోల్, మన సోల్ లెవెల్లో కానీ మనం విన్నా చదివినా మనకి ఇంకా కొత్త కొత్త కోణాల్లో ఈ జ్ఞానం అనేది అందడం జరుగుతుంది. చాలా అద్భుతమైన విషయాలు మనకి ఇందులో మిషెల్ డిమాకే గారు అందించడం జరిగింది మాస్టర్స్. అందుకే ఈ యొక్క బుక్కు అనే దానికంటే కూడా ఈ జ్ఞానాన్ని మన ఛానల్లో కూడా నాకు అర్థమైన విధంగా నేను అందిస్తాను మాస్టర్స్. ప్రతి ఒక్కరూ కూడా ఈ జ్ఞానాన్ని అందుకోండి. చాలా అద్భుతమైన జ్ఞానం మాస్టర్స్. మన ఆత్మ ఎదుగుదలకు ఈ జ్ఞానం అనేది ఎంతో అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇక్కడ మనకి మిషెల్ డిమాకే గారు దీన్ని ఇంగ్లీష్లో అనువదించడం జరిగింది. తెలుగులో మనకి యశోధర గారు అందించారు. ఇక్కడ మనకి ఏం చెప్తున్నారంటే, ఈ జ్ఞానాన్ని ఒకవేళ విన్నా చదివినా నమ్మగానే సరిపోదు, మీరు కూడా తెలుసుకొని తీరాలి అని చెప్తున్నారు. ఎందుకంటే కేవలం నమ్మి విశ్వసిస్తే సరిపోదు, దీన్ని మనం తెలుసుకోవాలి, అర్థం చేసుకోవాలి. ఒక తాడై ద్వారానో ఒక సూక్ష్మ శరీర యానం ద్వారానో మనం ఈ జ్ఞానాన్ని ఇంకా ఇంకా అద్భుతంగా తెలుసుకోవాలి.
అందుకే పత్రి సార్ ఏం చెప్పారంటే, ప్రతి ఒక్కరు కూడా ధ్యానం ద్వారా, జ్ఞానం ద్వారా మీ మీ థర్డ్ ఐని యాక్టివేట్ చేసుకోండి, సూక్ష్మ శరీరయానం ద్వారా ఎంతో అద్భుతమైన విషయాలను తెలుసుకోండి, మీ గత జన్మలను తెలుసుకోండి అని చెప్తారు సారు. అయితే అందరూ కూడా ఇవన్నీ అందుబాటులో ఇంకా రాలేదు కాబట్టి, వాళ్ళు ఆ స్థితికి రాలేదు కాబట్టి, మనకంటే ఎవరైతే సీనియర్స్ ఈ స్థితికి చేరుకున్న వాళ్ళు మనకు అందించిన జ్ఞానాన్ని అందుకోవడం ద్వారా కూడా మనం ఆ స్థితిని పొందగలం మాస్టర్స్. ఆ ఎన్లైట్మెంట్ కావచ్చు, ఆ అద్భుతమైన స్థితికి మనము చేరుకోవచ్చు. ఇక్కడ మనకి తొలి పలుకులో మనకి మిషెల్ డిమాకే గారు ఏం చెప్తున్నారంటే, నేను అందుకున్న ఆదేశాలను అనుగుణంగా ఈ గ్రంథాన్ని రచించాను. ఇవన్నీ నాకు వ్యక్తిగతంగా యథార్థంగా జరిగిన సంఘటనల మణిహారం అని తెలియజేస్తున్నాను. ఈ అసాధారణమైన అద్భుత కథ కొంతమంది పాఠకులకు సైన్స్ ఫిక్షన్ కల్పనలా అనిపించవచ్చు. ఇది సహజం మాస్టర్స్. అందుకే నేను చెప్పింది ఏంటంటే, లాజికల్ మైండ్తో కాదు, హార్ట్తో మమేకమై ఈ జ్ఞానాన్ని అందుకోవాలి. కానీ ఇది సైన్స్ ఫిక్షన్ కానే కాదు. సంపూర్ణ విశ్వాసంతో దీన్ని చదివే పాఠకులకు ఈ సందేశంలోని అంతర్లీన సత్యం గ్రహింపుకు వచ్చి అది నా నవ్య దివ్య మిత్రుల నుంచి ఈ భూగ్రహంపై ఉన్న ఇతర మిత్రులందరికీ చేరుతుంది అని చెప్తున్నారు. చాలా అద్భుతమైన విషయాలు మాస్టర్స్. ఈ సందేశాల్లో పలు జాతులు, మతాల గురించి ప్రస్తావించినప్పటికీ అవి రచయిత అభిప్రాయాలు కావు కనుక ఎలాంటి బాధ్యత వహించరు. ఎందుకంటే ఆ గ్రహానికి చెందినటువంటి ఆ గ్రహవాసులే స్వయంగా మిషెల్ గారిని వాళ్ళ యొక్క ఆ స్పేస్షిప్ అంటారు కదా, వాళ్ళ యొక్క ఆ స్పేస్షిప్లో తీసుకువెళ్ళి వాళ్ళ గ్రహానికి స్వయంగా ఆ గ్రహాన్ని దర్శింపచేసి వాళ్ళకి తెలిసినటువంటి ఆ జ్ఞానాన్ని ఆయనకు అందించడం జరిగింది. ఇది స్వయంగా జరిగినటువంటి విషయం. అందుకే ఆయన అంత ఖచ్చితంగా ఈ విషయాలను మనకి చెప్పడం జరిగింది మాస్టర్స్. కాబట్టి ఇది ఈరోజు రేపటి నుంచి మనము ఇది తుది పలుకు, తొలి పలుకు. రేపటి నుంచి మనము కంటిన్యూగా ఈ బుక్ గురించి ఇందులో ఉన్న జ్ఞానాన్ని తీసుకుందాము. ప్రతి ఒక్కరు కూడా అద్భుతంగా ఈ జ్ఞానాన్ని అందుకోండి.
ఇందులో మనకి ఇంకొక విషయం ఏంటంటే, బైబిల్లో కూడా ఒక వాక్యం ఉంది, వారికి కళ్ళున్నా చూడలేరు, చెవులున్నా వినలేరు అనే విషయం. ఇది చాలా అంటే ఒక అజ్ఞానంలో ఎవరైతే ఉంటారో, ఒక అంధకారంలో ఉంటారో, ఈ భౌతిక స్థితిలో ఉంటారో వాళ్ళకి చెవులు ఉన్నాయి కానీ వాళ్ళు సత్యాన్ని వినలేరు, కళ్ళు ఉన్నాయి కానీ వాళ్ళు సత్యాన్ని చూడలేరు అని ఇక్కడ చెప్పడం జరిగింది మాస్టర్స్. అందుకే ఎవరైతే ఈ యొక్క ఆధ్యాత్మికతలోకి ప్రవేశించి ధ్యానం ద్వారా ఆత్మ జ్ఞానాన్ని అందుకొని ఆత్మస్థితిలో అద్భుతంగా ఎదుగుతారో వాళ్ళకి మాత్రమే ఇందులో ఉన్న జ్ఞానం అద్భుతంగా అర్థమవుతుంది మాస్టర్స్. కాబట్టి ప్రతిరోజు నాకు అర్థమైన విధంగా నేను ఈ యొక్క గ్రంథాన్ని, ఈ జ్ఞానాన్ని మీకు అందిస్తాను మాస్టర్స్. ప్రతి ఒక్కరూ కూడా ఈ జ్ఞానాన్ని తప్పకుండా అందుకోండి. ఎన్నో తెలియని మనకి అద్భుతమైన రహస్యాలు, మర్మాలు కూడా మనం తెలుసుకోగలము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వినండి, మన వీడియోస్ని లైక్ చేయండి, మన ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much masters.